నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. israel సంబంధించిన ఐరన్ డోమ్ని మనం ఇప్పటివరకు చాలా అద్భుతమైన టెక్నాలజీగా మనం చూసాం. అండ్ israel ని శత్రు దుర్భేద్యంగా మార్చిన iron dome టెక్నాలజీ చాలా వింతగా, చాలా అద్భుతంగా మనం వర్ణించుకున్నాం, చాలా వీడియోస్ కూడా చేసాం. అయితే అమెరికా సెక్యూరిటీ కోసం donald trump కూడా అమెరికాస్ iron dome తయారు చేస్తాము, ఎంత ఖర్చైనా సరే అమెరికా సేఫ్టీ ఫస్ట్ అన్నట్టుగా మేము ఈ ప్రాజెక్టు చేపడతాము అని చెప్పి ఆయన అంటున్నారు. ముఖ్యంగా మిలిటరీ ఫోర్స్ని ప్రపంచంలోనే అత్యద్భుతమైన ఫోర్స్ అమెరికాది, దాన్ని ఇంకా చాలా అద్భుతంగా మీరు ఎప్పుడు కూడా చూడని విధంగా మీ అంచనాలకు మించి మిలిటరీ ఫోర్స్ని మేము తయారు చేస్తాం, ప్రపంచానికి చూపెడతాం అంటూ iron dome సిస్టమ్ని కూడా తయారు చేస్తాం అనేది donald trump చెప్తున్నమాట. నిజానికి israel కి సంబంధించిన ఐరన్ డోమ్కి కొన్ని ఇంకా అడ్వాంటేజెస్ పూర్తిగా లేనప్పటికీ కొన్ని ఇంటర్కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిజైల్స్ లాంటివి వాటిని ఆప్ చేసే టెక్నాలజీ ఐరన్ డోమ్కి అక్కడ లేనప్పటికీ వాటిని కూడా తట్టుకునే విధంగా అమెరికా మొత్తానికి ఒక అద్భుతమైన టెక్నాలజీని ప్రపంచానికి చూపెడతాం అనేది ఛాలెంజ్ చేస్తున్నారు donald trump. సో ఏమిటి ఆయన మాటల్లో ఉద్దేశం ఏమిటి? ఆయన ఏ టెక్నాలజీని ఉపయోగించి అమెరికాను కాపాడుకోవాలనే ఉద్దేశం ఉంది? అండ్ దీనికి ఎలాంటి ఖర్చులు ఉండబోతున్నాయి? ఎందుకంటే మిలిటరీని ప్రపంచంలో ఆల్రెడీ అత్యద్భుతంగా ఉన్న అమెరికా మిలిటరీని ఇంకా అత్యద్భుతంగా చూపెడతామని చెప్పి ఆయన చెప్పడం, ఇదంతా చూస్తే కూడా ఒక కొత్త పుంతలు దొక్కే ప్రయత్నం అయితే donald trump చేస్తున్నారు అమెరికా సేఫ్టీ కోసం అనేది అర్థమవుతోంది. సో దీని మీద ఒక ఓవర్వ్యూ, అవగాహన అయితే మనం తెచ్చుకుందాం. మనతో పాటు కల్నల్ పరం గారు ఉన్నారు, మాజీ సైనికాధికారి. పరం గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం రఘునందన్ గారు.
Yeah Param గారు, సో iron dome ఇప్పటివరకు israel నోట మనం విన్న iron dome కాస్త ఈరోజు అమెరికా iron dome అని donald trump అనడం, సో ఏమిటి ఆయన కాన్సెప్ట్ ఏమిటి, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఆ టెక్నాలజీ ఏమిటి, ఎలా శత్రు దుర్భేద్యంగా అమెరికాని తీర్చిదిద్దాలనేది ఆయన మాటల్లోని అర్థం ఎలా అర్థం చేసుకోవాలి?
ఉమ్. అంటే ఇవన్నీ there are some కొన్ని కొన్ని స్ట్రాటజిక్ పాయింట్స్ ఉంటాయండి. ప్రెసిడెంట్ అయినప్పుడు ఎవరైనా ప్రెసిడెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు కానీ ఎవరైనా ఈ పాయింట్స్ తీసుకుని వస్తారు. So what I think Trump ఏం చేస్తున్నారంటే ఆయన లాస్ట్ రూల్లో పికప్ చేసుకున్నవి ఏంటి, ఆ ఎలక్షన్లో ఆయనకి ఇంటర్ఫియర్ అయ్యి ఆయన ఎలక్షన్లో ఇంటర్ఫియర్ అయ్యి ఆయన ఓడగొట్టిన ఫోర్సెస్, బేసికలీ ఓడిపోయినందుకు కారణమైన ఫోర్సెస్ ఏవైతే ఆయన ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారో ఆగిపోయినవి ఏంటి ఇనిషియేటివ్స్, ఆ ఇనిషియేటివ్స్ మళ్ళీ ఎట్లా టేక్ ఆఫ్ చేయడం అనేది ఒకటి చూస్తున్నారు ఆయన. That is one thing he's very clearly seeing.
okay.
That is one. Second thing ఏంటంటే ఆయన లాస్ట్ టైం పవర్ వదిలినప్పుడు నాలుగేళ్ల క్రితము కన్నా ఇప్పుడు కేపబిలిటీస్ అంటే వాళ్ళ శత్రు దేశాలు ఏవైతే వాళ్ళ శత్రు దేశాలు అనుకుంటారో నార్త్ కొరియా కానీ అయిపోనండి, చైనా దానిలోకి పెడతారు, రష్యా అనుకోండి, వీళ్ళందరి కేపబిలిటీస్ ఎక్కడ ఉన్నాయి? వీళ్ళందరి కేపబిలిటీస్ చాలా ముందరికి వెళ్ళాయి. అంటే ఐసీబిఎంస్ కేపబిలిటీలో కానీ ఈవెన్ ఏ ఎటువంటి వెపనైజ్ వెపనైజేషన్ దానిలో అయినా కూడా their their capabilities are increase అండి. అంటే fractional orbital bombardment missiles Russia తయారు చేయడము, దాని తర్వాత చైనా తయారు చేయడము, ట్వంటీ ట్వంటీ వన్లో అనుకుంటాను చైనా టెస్ట్ చేసింది, రష్యా ఇంకో ఏడాది ముందర రెండో రెండేళ్ల ముందర ఫ్రాక్షనల్ ఆర్బిటల్ బొంబార్డ్మెంట్ bombardment missiles. అంటే ఏంటంటే ఐసీబీఎంసే కానీ ఐసీబీఎం ఫ్లై చేసే ట్రెజెక్టరీ కన్నా ఆల్మోస్ట్ వెయ్యి పన్నెండు వందల కింద కిలోమీటర్ల కింద ఫ్లై చేసి, అంటే మొత్తం రడార్ సిస్టమ్స్ కి కంప్లీట్ గా కనబడకుండా ఫ్లై చేసి boost phase, very short boost phase boost phase వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ హీట్ సీకింగ్ వల్ల రడార్స్ ట్రాక్ చేసేస్తాయి.
Hmm. Hmm.
So boost phase, short boost phase పెట్టి ఐసీబీఎంస్ తయారు చేయడం కానీ టెక్నాలజీని నార్త్ చైనా ఇంకా రష్యా మాస్టర్ చేసాయి.
Hmm.
అలాగే నార్త్ నార్త్ కొరియా కూడా పదిహేను వేల కిలోమీటర్లు ఉన్న పదిహేను వేల కిలోమీటర్లు కేపబిలిటీ ఉన్న హుయన్సాంగ్ హ్యూసాంగ్ హ్యూసంగ్ అనుకుంటాను, హ్యూసంగ్ మిసైల్ సిస్టమ్ ని డెవలప్ చేశారు వాళ్ళు.
ఓకే. Hmm.
డెవలప్ చేసి ఏమో పదిహేను వందల కిలోమీటర్ పదిహేను వేల కిలోమీటర్లు అంటే సింపుల్ గా ఏంటంటే కాంటినెంటల్ ఎక్కడైనా యూఎస్ఎల్ ఎక్కడైనా వాళ్ళు నార్త్ కొరియా వాళ్ళు మిసైల్ ఉండొచ్చు సింపుల్ గా.
Hmm.
సో వీటిలన్నిటికి డిటరెంట్ గా వాళ్ళకి ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ లాగా plus as as a defence system, as defence mechanism. ఈ israel అంటే iron dome ఉందంటే ఏంటంటే ఇనీషియల్ అటాక్ అంతా షీల్డ్ అయిపోతుంది. So maximum damage will be avoided by this Iron Dome. So thought process చాలా ముందు నుంచి ఉంది trump ఇది ఈ దీనిలో చేద్దామని.
Hmm.
సో ఆయన కూడా పాపులారిటీ రేటింగ్స్ కావాలి కదా, ఆయన కూడా చేయాలి డిఫెన్స్, నేషనల్ డిఫెన్స్ కోసం ఇది చేశాను నేను ముందర నుంచి. ఆయన ఒక ఒక క్రెడిట్ ఏంటంటే ఏ దేశం మీద ఆయన యుద్ధం చేయలేదు ఆయన ఆయన టెన్యూర్లో.
అవునవును అవును.
After after ages first U S president అనమాట ఏ దేశం మీద యుద్ధం చేయాలి ఆయన.
Hmm.
అలాంటి ఆయన ఇవన్నీ ఇవన్నీ చేస్తానంటే నేను మన నేషనల్ డిఫెన్స్ కోసమే చేస్తున్నాను కానీ నేను ఇంకోళ్ళ మీద అగ్రెస్ అవ్వడం చేయట్లేదని క్లియర్గా చెప్ప చెప్పచ్చు ఆయన.
Hmm.
సో అది అదొక ఏముంటుంది. రెండోది ఏంటంటే రష్యా ఐసీబీఎం కేపబిలిటీ. రష్యాలో ఆర్ఎస్ ట్వంటీ ఎయిట్ అని సర్మట్ మిసైల్ అని ఒకటి తయారు చేశారు వాళ్ళు.
Hmm.
ఆ సర్మట్ మిసైల్ సర్మట్ మిసైల్ ఏంటంటే world's R S twenty eight basically R S twenty eight Sarmats అంటారు వీటిని.
ఓకే.
సో ఇవి ఇవేంటంటే బేసికలీ ఆపరేషన్ టూ థౌసండ్ సిక్స్టీన్లో ఉన్నా కూడా their latest their latest capability and all ఇవి టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ తర్వాత వాళ్ళ రేంజ్ ఎన్హాన్స్మెంట్ అవన్నీ జరిగాయి. సో ఏమవుతుందంటే ఈ సర్మట్ మిసైల్ పద్దెనిమిది వేల కిలోమీటర్ల దూరం ట్రావెల్ చేసి హిట్ చేయగలదు with low booster phase.
Hmm.
And ఇంకో కేపబిలిటీ ఏంటంటే ఈ సర్మట్ మిసైల్ది normal traditional earth rotational axis లో కాకుండా నార్త్ పోల్ నుంచి కానీ సౌత్ పోల్ నుంచి కానీ కింద నుంచి వెళ్ళి యూఎస్ఏ కొట్టే కొట్టే కేపబిలిటీ దీనికి ఉంది.
ఓకే.
సో అంటే అగేన్స్ట్ ఎర్త్ ఆర్బిటాల్ వెలాసిటీ వెళ్ళి హిట్ చేసే కేపబిలిటీ ఉన్నాయి వీటికి.
Hmm.
సో దాంతో ఏమవుతుందంటే అమెరికాకి ఆ థ్రెట్ పర్సెప్షన్ ఇంకా పెరిగిపోయింది.
Hmm.
పెరిగిపోవడంతో ఆయన కూడా ఏమనుకుంటున్నాడంటే నేను కూడా మన డిఫెన్స్ కేపబిలిటీ బిల్డప్ చేయాలి. One is building up ability to strike, అంటే వాళ్ళ అబిలిటీ టు స్ట్రైక్ చేయాలంటే సో ప్యారలల్లీ మిసైల్ సిస్టమ్స్ వాళ్ళ మిసైల్ సిస్టమ్స్ వాటిని డెవలప్ చేయాలి.
Hmm. Hmm.
Two is internal defense mechanism, which is early warning, radar mechanism. So early warning will be either air or land or naval, water.
Hmm. Hmm.
So వీటిల్లో వాళ్ళ early warning system, radar systems develop చేయడము. And third automatic defense capabilities which are like Iron Dome of Israel.
Hmm.
So అలాంటివి డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్లీ మల్టిపుల్ లేయర్స్ క్రియేట్ చేస్తాడు కదా ఆయన డిఫెన్స్ కి.
ఓకే.
సో అది అది ఆయన వ్యూ అండి దీనిలో.
ఓకే. సో ముఖ్యంగా అంటే ప్రపంచం ఇప్పుడు ఎలన్ మస్క్ డ్రోన్ టెక్నాలజీని వాడదాం, ఒకవేళ యుద్ధం వస్తే కొత్త పుంతలు దొక్కిద్దామని ఆయన అంటారు.
కరెక్ట్ కరెక్ట్
ఈలోపు రకరకాల టెక్నాలజీస్, న్యూక్లియర్ వెపన్స్ వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో iron dome అనేది ఎలా స్ట్రాటజికల్గా ఉండబోతోంది వీటన్నిటికీ అడ్డుకట్టగా? సో
అంటే మీకు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రతి చోట న్యూక్లియర్ వెపన్ యూజ్ చేయలేరు కదా.
అవును,
సో న్యూక్లియర్ వెపన్ అనేది యుద్ధంలో బ్రహ్మాస్త్రం లాంటిది అంతే.
యా
మిగతావన్నీ normal missiles, normal weapon systems, normal missiles use చేసి అటాక్ చేస్తారు. సో వాటిలన్నిటిని, సో ఇనిషియల్ అటాక్స్ వాటిలన్నిటిని డిఫెండ్ చేసి టు ప్రిపేర్. ఫస్ట్ థింగ్ ఏంటంటే సర్ప్రైజ్ ఎలిమెంట్ ఒకవేళ తీసేస్తారు అనుకోండి ఎనిమి దగ్గర నుంచి, then మీరు ఏ బ్యాటిల్ అయినా కూడా సర్ప్రైజ్ ఎలిమెంట్ మీద గెలిచేస్తారు, సగం బ్యాటిల్ గెలిచేస్తారు.
ఓకే
మీకు అటాక్ చేస్తున్నట్టే తెలియదు అంటే లైక్ లైక్ మీద అక్టోబర్ ఎనిమిది అటాక్స్ అయ్యాయి, వీళ్ళ హమాస్ చేసిన అటాక్స్ ఏంటది, దానిలో ఏంటి షాక్ ఎలిమెంట్ అంతే.
అవును.
అంటే ఒకవేళ israel ఫోర్సెస్ కి తెలిసి ఉంటే జరిగేది అటాక్ జరిగేది కాదు కదా. వాళ్ళు షబాత్ రోజున షబాత్ రోజున పికప్ చేసుకున్నారు. ఏ రోజైతే వాళ్ళు టెలిఫోన్ కాల్స్ పికప్ చేయరు, ఎవరితో ఇంటరాక్ట్ చేయరు, ఫ్యామిలీతో స్పెండ్ చేస్తారు, ఆ రోజు పికప్ చేసుకుని ఎక్కడో మ్యూజిక్ ఫెస్టివల్ ఏదో అవుతుంటే దానిలో అటాక్ చేసి దానిలో మనుషులు చంపారు వాళ్ళు హమాస్ వాళ్ళు. So surprise element, surprise shock element maintain చేశారు వాళ్ళు. ఆ సర్ప్రైజ్ ఆ షాక్ ఎలిమెంట్ ఒకవేళ చేసేసారు అనుకోండి, ఇనిషియల్ అటాక్ లో ఏమవుతుంది, ఇనిషియల్ అటాక్ లో ఇవన్నీ స్టాప్ చేసేసారు అనుకోండి, ఇనిషియల్ అటాక్ లో వాళ్ళు నార్మల్ మిసైల్స్ అవన్నీ పంపిస్తారు. That Iron Dome will be capable of defending. అది డిఫెండ్ చేసేసరికి ఏమవుతుందంటే వాళ్ళ air air defence system, U S A air defence system, radar system, radar mechanism, early warning system, marine, aerial and land defence systems ఇవన్నీ యాక్టివేట్ అవ్వడానికి టైం దొరుకుతుంది ఆ వచ్చిన one hour, two hour, three hours initial launch లో. So they will be prepared for far worse attacks and by the time their army is ready. దాని తర్వాత ఇంకా అండ్ అంత దూరం నుంచి లాంచ్ చేయగలిగిన ఏంటి మినిమం మిసైల్ సిస్టమ్స్ ఉంటాయి వీళ్ళకి. సో ఏమవుతుందంటే when there is an attack they will get that early warning element అనమాట. So that's a key thing in any in any battle. ఆ కీ థింగ్ ఇనిషియల్ ప్రిపరేషన్ కి one hour, two hours, three hours దొరికేస్తే అంటే అలర్ట్ ఉన్న ఫోర్సెస్ కి that will make a difference between victory and defeat అండి.
ఓకే, సో ఫైనల్గా పరం గారు, సో ఈ iron dome సిస్టమ్ని తయారు చేస్తున్నాను అనడంలో అంటే ఆ పాసిబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయి అమెరికాకి ఒకటైతే, సో మిలిటరీ అసలు అత్యద్భుతంగా ఉంటుంది మీరు ఎప్పుడు చూడని విధంగా అనే మాటను చూస్తే, సో ఎటువంటి టెక్నాలజీని తను ఇంట్రడ్యూస్ చేస్తారు ప్రపంచానికి, అమెరికా అసలు శత్రు దుర్భేద్యం అనే మాట ఇతర దేశాల్లోకి రావాలి అంటే సో ఎలా ఉండబోతోంది తన స్ట్రాటజీ తన హయాంలో?
So one thing is he will pump in a lot of money. He will certainly pump in, pump in a lot of money to defense research, defense research and defense armament అండి.
Okay.
అంటే డిఫెన్స్ రీసెర్చ్ అంటే బేసికలీ ఇవే ఈ రష్యా సర్మట్ మిసైల్ని ఎట్లా అవుట్ చేయాలి, ఆర్ఎస్ ట్వంటీ ఎయిట్ కన్నా బెటర్ మిసైల్ ఎట్లా చేయాలి. సో అవి that's point point of research, science and research. So దాంట్లో చాలా మంది పంపించేస్తాడు ఆయన, అది దానిలో there is no doubt about. So వాళ్ళ సీక్రెట్ ప్రాజెక్ట్స్లోకి, వాళ్ళ సీక్రెట్ దీనిలోకి he will pump in lot of money so that వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, రీసెర్చ్కి టైం ఉంటుంది, రీసెర్చ్కి వాళ్ళకి స్కోప్ ఉంటుంది, డెవలప్ చేయడానికి టైం దొరుకుతుంది. That is one thing. Second thing second thing he's going to do is invest in Weaponization and modernization of the force, further modernization of the forces. So ఏంటంటే research, research based studies, weaponization మూడింటిలో చేస్తాడు.
అవును.
యుఎస్ ఆర్మీ కేపబిలిటీ అంటే U S Army capability is because of its modern machinery అంటే modern and technological machinery. So heavy investment with business leaders like Elon Musk on his side.
Elon Musk.
వాళ్ళని యూజ్ చేసి డ్రోన్ టెక్నాలజీ కానీ, డ్రోన్ టెక్నాలజీ దేని దేనిలో చేయొచ్చు, అడ్వాన్స్ లాజిస్టిక్స్లో చేయొచ్చా, అడ్వాన్స్ వెపన్ సిస్టంలో చేయొచ్చా, అడ్వాన్స్ డెలివరీ సిస్టమ్స్లో చేయొచ్చా, దేనిలో చేయాలనేది they will use those technology and drone systems, automatic robotic systems use చేసి they will try to weaponize and automate their forces అండి. సో ఆటోమేషన్లో బిగ్ పుష్ ఉంటుందండి trump అడ్మినిస్ట్రేషన్లో. ఆటోమేషన్ అండ్ టెక్నాలజీలో చాలా పెద్ద పుష్ ఉంటుంది.
Okay, right sir, thank you thank you very much Param గారు. సో ఈ అంశంపై చాలా క్లారిటీ ఇచ్చారు మాకు. Thank you very much sir. So అది మొత్తానికి అమెరికా ఐరన్ dome తయారు చేస్తామనేది trump చెప్తున్న మాట. దానికి వేల కోట్లు ఖర్చైనా పర్వాలేదు, అత్యద్భుతమైన మిలిటరీని నేను తయారు చేస్తాను, శత్రు దుర్భేద్యంగా అమెరికాను నేను చేస్తాను. ముఖ్యంగా బార్డర్ సెక్యూరిటీ విషయంలో ఆయన చాలా ఖచ్చితంగా ఉన్నారు. At the same time America safety గురించి ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ అభివృద్ధి విషయంలో కావచ్చు, లేకపోతే ఇతర దేశాలతో టిట్ ఫర్ టాట్ టారిఫ్స్ వేసే విషయంలో కావచ్చు, ఆయన చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి. చాలా విజన్తో ముందుకెళ్లే ప్రయత్నం అయితే జరుగుతోంది. బట్ ఆ విజన్ ఎంతవరకు జస్టిఫైడ్ లేకపోతే ఎలాంటి అవుట్పుట్ ఇస్తుంది అనేది ఆ అంశాన్ని గనక ఒక్కసారి పక్కన పెడితే, బట్ అమెరికా ఫస్ట్ అనే కాన్సెప్ట్ తోటి చాలా చిత్తశుద్ధితోటి trump వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. సో అందులో భాగంగానే israel iron dome ఇప్పటివరకు విన్నాం మనం, అమెరికా iron dome గురించి కూడా మాట్లాడుకునే సిచ్యువేషన్స్కి అయితే వచ్చాం. చూద్దాం రాబోయే రోజుల్లో మరి ఈ iron dome టెక్నాలజీ గురించి ఇంకా అమెరికా ఏం చెప్తుంది, ఎలా అత్యద్భుతంగా తయారు చేయబోతోంది అనేది మనం కూడా ఆసక్తికరంగా చూద్దాం. సో మీరు కూడా ఈ అంశంపై ఒక్కసారి కామెంట్ చేయండి, ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.